ఈ ఇల్లు కట్టి 100 సంవత్సరాలు పూర్తయిందంటండి. ఇల్లు చూసారు కదా, చాలా బాగుంటుంది. మండువా ఇల్లు అంటారు కదా, అప్పట్లో అయితే ఎక్కువగా అందరూ కలిసి ఉండేవారు కాబట్టి ఇలా మండువా ఇల్లు కట్టుకునేవారు అనమాట. ఇల్లు అయితే పెంకుటిల్లు అండి, దీన్నే మండువా ఇల్లు అంటారు. ఇలా ఈ ఇల్లులు చాలా రేర్గా అయితే ఉంటున్నాయన్నమాట, చాలా తక్కువ. ఈ ఊరికి స్టార్టింగ్లో అయితే ఈ ఇల్లు ఉంటుంది. ఇది మా మామయ్య గారు వాళ్ళ పిన్ని గారి ఇల్లు అనమాట. ఇక్కడ ఎంట్రన్స్ ఎలా అన్నా వెళ్ళొచ్చు, పక్కన చిన్న గేట్ ఉంటుంది, అక్కడి నుంచి కూడా లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఇలా ఎంట్రన్స్ అయితే ఉంది. ఈ ద్వారబంధం చూశారు కదా, చిన్న డిజైన్తో ఎంత అందంగా చాలా బాగా చెక్కారు కదా. అప్పట్లో ఈ డిజైన్ చెక్కడానికి 1500 అయ్యిందంటండి. అప్పట్లో 1500 అంటే చాలా ఎక్కువ కదా. అంత బాగా చేయించి ఇంత బాగా ఇప్పటి వరకు 100 సంవత్సరాలు ఈ ఇల్లుని ఇంత బాగా మెయింటెనెన్స్ చేశారు కదా. ఈ వీడియోలో అయితే ఈ ఇల్లు మామగారు అయితే కనిపిస్తారండి లాస్ట్లో. ఇది మండువా ఇల్లు కాబట్టి మండువా అంటే పైన చిన్న హోల్ ఉంటుందండి, ఆ హోల్ నుంచి వాటర్ అయితే వస్తాయన్నమాట. ఈ మండువా ఇల్లుకి ఉన్న స్పెషాలిటీ అయితే ఇదన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే వర్షం వచ్చినప్పుడు అయితే ఇందులోకి వాటర్ వస్తాయి పైనుంచి అయితే. ఇక్కడ నెట్ అయితే కట్టారనమాట దోమలు అవి రాకుండా. ఈ ఇంటికి వచ్చేసి నార్మల్గా 8 గదులు ఉంటాయండి. 8 గదుల నుంచి కూడా ఏ పక్కకి వెళ్ళినా సరే బయటకైతే వెళ్ళొచ్చు, ఎటువైపు నుంచి అయినా సరే బయటికి వెళ్ళొచ్చు. 8 గదులు, 8 కిటికీలు, కిటికీలు గదులు కూడా టేకుతో అయితే చేశారంటండి. అందుకే అసలు చెద కానీ ఏమీ పట్టకుండా చాలా బాగుంది. చూసారు కదా, పైన కూడా వాళ్ళు సీలింగ్ లాగా అంటే చెక్కతో మొత్తం అంతా చేయించారనమాట. ఒక రూమ్లోంచి బయటకు వెళ్తే మళ్ళీ ఇలా 2 ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో కిచెన్ ఉండదన్నమాట. కిచెన్కి మళ్ళీ సెపరేట్గా ఒక పెంకుటిల్లు అయితే కట్టుకున్నారనమాట. మండువా ఇంట్లో పెంకుటింట్లో మనకి కిచెన్ అయితే ఉండదన్నమాట. ఇది ఒక రూమ్ అనమాట. ఈ రూమ్ నుంచి మనం బయటకు వెళ్తే కనుక పెరటి వైపు అంటారు కదా, అది కూడా వస్తుందన్నమాట. ఈ ఇల్లు గల ఓనర్ గారు ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ మామగారు అనమాట. ఈ అమ్మమ్మ గారు అవుతారు నాకు. ఇటు నుంచి బయటికి వెళ్తే చూడండి, ఇక్కడ ఒక రూమ్ ఉంది. ఈ రూమ్లో ఇన్వర్టర్ పెట్టుకున్నారు. దీనికి ఆపోజిట్ రూమ్ అంట పూజా రూమ్ అనమాట. డోర్లు అయితే వేసేసారు. ఇలా అయితే బయటికి వెళితే కనుక పెరటి వైపు అంటారు కదా, ఇలా అయితే ఇటువైపు ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి కూడా బయటికి వెళ్ళొచ్చు. గేట్ చూసారు కదా, ఇలా అయితే పెంకుటిల్లు పెరటి వైపు ఉంది. దీని పక్క నుంచి ఒక గేట్ ఉంటుంది, అక్కడి నుంచి మళ్ళీ కిచెన్ సెపరేట్గా వేరే ఉంటుందన్నమాట. అప్పట్లో ఇల్లులు కాబట్టి ఇలా చాలా అందంగా ఉండేవి. ఇప్పుడు చాలా రేర్ కదా. ఎలా ఉందండి ఇల్లు? ఇల్లు నచ్చితే మాత్రం ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇలా పాతకాలపు ఇల్లులంటే ఎంతమందికి ఇష్టం అంటే మండువా ఇల్లులంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. నేనైతే ఈ ఇల్లును ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందో చూడండి. చాలా కూలింగ్గా కూడా ఉందన్నమాట. సమ్మర్లో అయినా సరే చాలా చల్లగా ఉంటుంది. మనకి ఇప్పుడైతే బీరువాలు ఉండేవి, అప్పట్లో అయితే బీరువాలు అలాంటివి ఏమి ఉండేవి కాదంట. లాకర్ లాగా అంటే ఇనుప పెట్టి ఉండేదన్నమాట. దానిలోనే డబ్బులు కానీ బంగారం కానీ దాచుకునేవారంట. ఇదే ఆ చిన్న లాకర్, ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నారు. ఇక్కడ పక్కనే ఉన్న చెక్క బీరువా అయితే అప్పట్లో 250 రూపాయలకి కొన్నారంట.